ధ్రువ్ ఎక్కడ?
వస్తున్నాడు.
టైం వాల్యూ నీకు తెలుసు కదా, లేదా బాగా అర్థమయ్యేట్టు చెప్పాలా?
లేదు, తను వచ్చేస్తాడు. నువ్వు ఇప్పుడు ఏం చేయబోతున్నావు?
చూస్తూ ఉండు, తెలుస్తుంది.
నేను నిన్ను ప్రాధేయపడుతున్నాను సీమ, ప్లీజ్.
నా భర్త నేను ఇదే చేశాం. పోలీసులని మేము బతిమాలుకున్నాం. పోలీస్ స్టేషన్ ముందు గంటల తరబడి నించునేవాళ్ళం. మీడియా దగ్గరికి వెళ్తే సగం మంది అమ్ముడుపోయారు, సగం మంది భయపడ్డారు. మెల్లగా అందరినీ కొనేశారు. ముందు కేసు క్లోజ్ చేయడానికి ఎంత కావాలని అడిగాడు. అమర్ ప్రాణాలకి విలువ కడుతున్నాడు. ఇప్పుడు మాకు ఒకరోజు మేము ఇంట్లో లేనప్పుడు ఇంట్లో దూరి అన్నింటినీ పగలగొట్టేశారు. ఇంకొక పోలీస్ కంప్లైంట్, మళ్ళీ అదే దేశం. నథింగ్. ఈ దేశంలో నార్మల్ మిడిల్ క్లాస్ మనుషులుగా పుట్టడమే మేము చేసిన తప్పు. ఎవ్వరు మా మాట వినరు.
నేను ఇప్పుడు వింటున్నాను కదా, నేను వింటున్నాను కదా సీమ.
ఇప్పుడు నీ భార్య తల మీద గన్నుంది కాబట్టి నువ్వు వింటున్నావు. నువ్వు వినాల్సిందే.
నేను ప్రేరణతో మాట్లాడాలి.
No. ముందు ధ్రువ్ వచ్చాక నువ్వు మాట్లాడగలుగుతావు.
Seema, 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 please please Seema. ఛ.
చెప్పు మూర్తి. సారీ నిఖిల్, కమలేష్ బిజీ అయిపోయాడు, అందుకే ఫోన్ చేయడానికి లేట్ అయింది. సిటీ అన్ని కంప్లైంట్, కానీ కాస్త వింతగా ఉంది. ఏంటి? సీమా పాలవ్ ఈవినింగ్ నుంచి రెండు నంబర్కి ఎక్కువగా కాల్ చేశారు. అందులో ఒక్క నంబర్ని ఎమర్జెన్సీ కంట్రోల్ రూమ్, మిగతా కాల్స్ని ఇంకో పర్టికులర్ నంబర్కి చేశారు.
హాయ్ ఫ్రెండ్స్,
నీకు చేసిన ప్రతి కాల్ తర్వాత ఆవిడ ఆ నంబర్కి చేసినట్టున్నారు.
లైవ్ వెళ్తుందా లేదా?
వీటిని చూస్తుంటే ఏదో కంటిన్యూటీ లాగా ఉంది.
అయితే?
రెండు కాల్స్ ఒకే లొకేషన్ చూపిస్తోంది.
అంటే మన ఏరియాలో అంతే కదా?
లేదు, ఎగ్జాక్ట్ సేమ్ లొకేషన్, నీ ఎమర్జెన్సీ కంట్రోల్ రూమ్ నుంచి.
Are you sure?
Absolutely. ఆ విధంగా చూస్తే
ఇక్కడే మన ఆఫీసులో ఎవరితోనో మాట్లాడుతోంది. ఇక్కడ ఈ ఆఫీసులో, రైట్?
అందుకే నీకు కాల్ చేశాను. It's very odd.
ఆ నెంబర్ పంపించు.
సార్, ఈ మెయిన్ వైర్ కట్ అయి ఉంది. ఏదో ఎలుక కొరికినట్టుంది సార్.
ఇంత నీట్గా
పంపించేశాను.
సరే, thank you.
కొత్తగా వచ్చిన వాళ్ళైతే మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Ravi brother hi, Govindu brother hi చెప్పాను.
సార్, దాంట్లో ఫీడ్ సార్.
Yeah.
చూడండి సార్.
Please sir, తీసుకోండి.
Thank you.
Okay Paresh.